హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇది వచ్చేసి శివరాత్రికి ముందు రోజు అనమాట అండి. సో మార్నింగ్ అలా లేచేసి దొండకాయ పచ్చడి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి దొండకాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, దొండకాయలు తొందరగా వేగాలి అంటే స్లైసెస్ కింద ఫింగర్ కట్ చేసుకోండి, తొందరగా వేగిపోతాయి. 5 to 6 మినిట్స్లో వేగిపోతాయి అన్నమాట. అయితే మా పాప కొత్తిమీర యాడ్ చేస్తాను తింటావా అంటే తింటాను అన్నందుకో ఏమో మరి తెలియదండి. సో కొత్తిమీర కూడా మంచిగా అధికంగా యాడ్ చేసుకుందామని చెప్పేసి ఖరాబ్ అవుతుంది ఎక్కువ అయితే అని యాడ్ చేద్దామని చక్కగా తినచ్చు నేను కూడా మంచిగా కొత్తిమీర వేసుకొని అనుకున్నానండి. తను తింటాను అని చెప్పినందుకో ఏమో మిక్సీ జారు ఆల్మోస్ట్ అప్పటికి అంతకు ముందు నుంచి కొంచెం ట్రబుల్ ఇస్తుంది. సో నేను మిక్సీ బాగు చేయించిన తర్వాత ఈ జార్ అనేది కంప్లీట్గా ట్రబుల్ ఇచ్చేసిందో మరి ఏమో తెలియదండి. కొత్తిమీర అస్సలు మిక్స్ అవ్వలేదు. సో కొంచెం కూడా మెదగలేదన్నమాట. ఇంకా చేసేదేమీ లేక దాన్ని అలా రిమూవ్ చేసేసి మెదగని కొత్తిమీరని ఏం చేస్తామని చెప్పేసి ఇంకా దాన్ని తీసేసి అలాగ తాలింపు వేసేసానండి. సో ఫైనల్గా అయితే అలా పికిల్ అనేది కంప్లీట్ చేశాను. ఎందుకు అంటే కొంచెమన్నా కొంచెం కొత్తిమీర నాకు చాలా ఇష్టం అండి, నేను బాగా తింటాను. ఈ పిల్లకేమో కానీ ఎప్పుడు ఎందులో వేసినా కానీ అన్నీ ఏరి పెడుతుంది. నాకైతే చాలా ఇష్టము కొత్తిమీర రైస్, పుదీనా రైస్ కానీ పికిల్స్ కానీ పప్పులో దండిగా వేసుకోవడము ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఎస్పెషల్లీ టమాటా పప్పు కంటే కూడా ముద్దపప్పులో కొత్తిమీర బాగా వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో మా పాప తింటాను అన్నందుకు సంతోషించిన ఆ క్షణం కొద్దిసేపు కూడా నిలవలేదు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక జార్లో వేద్దాం అంటే అది అస్సలు మెదగదండి, మరి ఎందుకో తెలియదు. 2 జార్లు ఉన్నాయి కదా, అంతగా మిక్సీ అవ్వదనమాట. ఫైనల్గా వచ్చేసి నాకు ఈ జార్లోనే అన్నీ సఫిషియెంట్గా మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇంకా అలా ఉన్న పికిల్ని ఇంకా తాలింపు వేసాను. దొండకాయలు కూడా అంతగా ఏం మెదగలేదండి, ఎక్కడికక్కడ ముక్క చెక్క ఉండిపోయాయి. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి, కొత్తిమీర మొత్తం పీచులాగా అంతా చుట్టుకుపోయింది బ్లేడ్కి. సో చేసేది ఏం లేక ఇంకా అలా తాలింపు వేసాను అనమాట. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయండి అన్ఎక్స్పెక్టెడ్గా, కావాలని మనం చేసేది ఏమీ ఉండదు కదా. ఇంకొకటి ఏంటంటే ఇంగువ లేకపోతే అసలు నాకు వంటగదిలో జీలకర్ర ఇంగువ లేకపోతే అసలు నడవదనమాట.
కొంచెం తాలింపులో పసుపు కూడా యాడ్ చేస్తాను అనమాట, కొంచెం కలరిష్గా బాగుంటుంది. ఫైనల్గా అయితే పచ్చడి చాలా బాగుంది, కానీ కొత్తిమీర ఒక్కటి కొంచెం మిక్స్ అయ్యి ఉంటే బాగుండేది అన్న ఇంటెన్షన్ ఒక్కటి అలా ఉండిపోయింది అనమాట. సో ఇంకా అలా ఆ రోజు కంప్లీట్ చేసుకున్నానండి. అదే రోజు నేను డోర్ మ్యాట్స్, కర్టెన్స్ అన్నీ ఇంతకుముందు చెప్పున్నాను కదా, మంచిగా బట్టల సోడా వేసి నానబెట్టుకుంటే తొందరగా అయిపోతుందని అట్లా నానబెట్టానండి. ఇదిగో చూడండి, పికిల్ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది, కానీ కొత్తిమీర కలవలేదన్న బాధ ఉండిపోయింది, సారీ. ఇంక ఇక్కడ టీ కూడా పెట్టుకున్నాను, కానీ మార్నింగ్ అస్సలు కుదరలేదండి. హడావుడి ఎంత చేసినా పని ఉంటూనే ఉంటుంది, ఎస్పెషల్లీ పండగలప్పుడైతే ఇంకా చెప్పక్కర్లేదు. అందుకని చెప్పేసి డోర్ మ్యాట్స్, డోర్ కర్టెన్స్ అన్నీ నీట్గా నానబెట్టేసాను. జస్ట్ పై పైన అలా బ్రష్ కొట్టేస్తానండి. ఇక డోర్ మ్యాట్స్ అయితే అట్లా ఆరేసుకోవడమే. సో ఇక్కడ చూసారా, కరెంట్ అసలు మార్నింగ్ ఎప్పుడు నేను 7కి 7:30కి అట్లా స్టార్ట్ చేస్తే అస్సలు ఉతకలేదు. మార్నింగ్ నుంచి current up and down up and down అయ్యి నైట్ అయిపోయిందండి. లేకపోతే ఎప్పుడో అవ్వాల్సిన పని అనమాట. ఇక్కడ మరి కరెంట్ ఫ్లక్చువేషన్ ఏంటో నాకు ఏం అర్థం కావడం లేదు. సో ఫైనల్గా శివరాత్రి మార్నింగ్ 5 o'clockకి లేచాను నేను. పాపం ఇది వాటర్ తాగడానికి చూస్తుందేమో అనుకొని మగ్గుతో ఆ డబ్బాతో నీళ్ళు పెడితే అస్సలు తాగలేదు. ఇంకా అలా మొత్తం ఓడ్చి అలుకు చల్లి తుడిచి ముగ్గు అనేది స్టార్ట్ చేశానండి. ఏదో నాకు వచ్చిన చిన్న చిన్నపాటి ముగ్గులు వేసాను అనమాట. ఫైనల్గా చూడండి, ఇది నేను వేసుకున్న ముగ్గు శివరాత్రికి. మీరు మీ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఆల్మోస్ట్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ ఏంటంటే నాకున్న వర్క్లో నాకున్న టైంలో నేను చేసుకోగలిగినట్టుగా చేసుకుంటానండి. ఎక్కువ శాతము దేవుడి మీద మనసు లగ్నం చేయడానికి మనం ఏది చేసినా ఏం చేసినా ప్రయత్నం అంతా చివరికి కూడి కూడి అక్కడికే వస్తుంది అనమాట. అలా నేను ప్రయత్నం చేస్తూ శివరాత్రి అనేది చేసుకున్నాను. ఇంక ఇక్కడికి వస్తే మీషోలో తీసుకున్నానండి ఇవి నేను. ఈ హుక్స్ అనేవి మొత్తం 20 వచ్చాయన్నమాట. సో నా దగ్గర వాల్ క్లాక్ అలా ఉండిపోయింది, ఇంతకు ముందు ఇది పగలగొట్టేశారని చెప్పాను కదా. ఆల్మోస్ట్ 1 ఇయర్కి మళ్ళీ తీసుకున్నాను అనమాట క్లాక్. ఎప్పుడు పగిలిపోయింది, ఎప్పుడు తీసుకున్నానో చూడండి. సో అలా నా డే అనేది కంప్లీట్ చేస్తూ శివరాత్రికి ముందు రోజు వరకు కడుగుతూ ఉతుక్కుంటూ ఆరేసుకుంటూనే ఉన్నానండి. దానికి తోడు కరెంట్ లేక కూడా చాలా వరకు పని ఆగిపోతూ ఉంటుందన్నమాట. సో అయినప్పటికీ ఇంకా నైట్ ఇక విసుగు వచ్చేసింది, కడగలేక అన్నం తిన్న గిన్నెలు 4 ఉంటే అలా పెట్టేసి మార్నింగ్ లేచి గబగబా కడుక్కున్నాను అనమాట.
ఇంకొకటి చెప్పాలంటే అండి, ఏదన్నా కానీ నేను అంతకుముందు చేసేదాన్ని ప్రసాదాలు కానీ టెంపుల్స్కి పరిగెట్టడం, అమ్మో టైం అయిపోతుంది గబగబా చేసుకోవాలి ఏ ఇంటెన్షన్తోనే ఉండేది. కానీ ప్రాపర్గా నాకేం కావాలి, నేనేం కోరుకోవాలి, ఎలా ఉండాలి అనేది భగవంతుడితో చెప్పడం, అడగడం అనేది మర్చిపోతూ ఉంటానన్నమాట. సో భగవద్గీత ఎప్పుడైతే చదవడం కొంచెం అటు ఇటుగా నాకు కుదిరినప్పుడు చదవడం మొదలు పెట్టానో, వినడం స్టార్ట్ చేశానో, నాకు టైం కుదిరినప్పుడు చదవడంతో పాటు నేను చాగంటి వారివి ఇట్లా మామూలుగా భగవద్గీత అనేది వింటూ ఉంటానన్నమాట. అలా వినడం మొదలుపెట్టిన కాడ నుంచి చాలా సింపుల్గా, ఎక్కువ హడావిడి పెట్టుకోకుండా నాకు తగినట్టుగా నా టైం షెడ్యూల్లో మరీ మోయలేని బరువు మీదేసుకోకుండా చాలా తేలికగా పూజ చేసుకోగలగడం అనేది నేర్చుకున్నానండి. దట్టు దానికి తోడు సత్యభామ గారి వీడియోస్ నాకు చాలా హెల్ప్ అయ్యాయి. ఒకానొక సిచ్యువేషన్స్లో నేను చాలా డెప్త్లో ఉండిపోయినప్పుడు ఆమె వీడియోస్ అనేవి ఒక మెరుపులా, ఒక బల్బులా నాకు కనిపించడం, అప్పటి నుంచి ఆల్మోస్ట్ నేను 1.5 ఇయర్ నుంచి ఫాలో అవుతూ ఉన్నానన్నమాట. ఏ వీడియోస్ మిస్ అవ్వను. నండూరి హేమమాలిని గారివి కానీ ఎవరివైనా కానీ అసలు అలా చూస్తూ ఉంటాను. అప్పటి నుంచి నాకు ఎంత టెన్షన్స్ ఉన్నా ఏమున్నా కానీ లైఫ్ అనేది చాలా పీస్ఫుల్గా, స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. దానికి తోడు భగవద్గీత చదవడం వల్ల. సో నాకున్న వర్క్కి తగ్గట్టుగా నేను ఎక్కువగా పండ్లు తెచ్చిపెట్టుకోవడము భగవంతుడికి, సో అలా భగవన్నామస్మరణ చేసుకోవడము, భగవంతునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నానండి. అలానే అందరూ వండి చేసి పరిగెట్టే వాళ్ళని తప్పు అని నేను అనడం లేదు. ఓన్లీ మన టైం షెడ్యూల్ని మనకి తగ్గట్టుగా ఏర్పరచుకోవడం అనేది ప్రధానమని నా ఉద్దేశము. సో టైం లేకపోయినా గబగబా పరిగెట్టాలి, ఏదో చేయాలి, ఎంతో ఏదో అనుకొని ఈ రందిలోనే పడిపోతున్నాను నా వరకైతే. సో దాని నుంచి నేను రిలీఫ్ అయ్యాననే చెప్పాలి. సో మొత్తానికైతే భగవన్నామ స్మరణ మాత్రం చేసుకుంటూ ఆ రోజు గడిపాను. ఫాస్టింగ్ అయితే ఏమీ చేయలేదండి. సో ఇక్కడ వచ్చేసి పప్పు చేస్తున్నాను. అంటే అంతకుముందు 2 రోజులది చారు ఉంది, టమాటా చారు. అది కొంచెం పులుపుగా, కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే తిననే తినలేదు. సో దాన్ని అట్లా రీమోడిఫై చేయడం ఎలా అంటే, చారు ఎలాగో ఖరాబు కావు అందుకని చెప్పేసి పప్పులో కొంచెం 2 పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి నేను పప్పు ఉడికించుకొని ఆ చారును అందులో కలిపి జస్ట్ తాలింపు గింజల వరకు వేసి ఆ రోజు పప్పుచారు కాచాను. ఇది అందరికీ వర్తిస్తుందా అంటే I don't know. నా వరకు నేనైతే మాత్రము కూరలు ఏమన్నా ఉంటే కంపల్సరీ మాడిఫై అనేది చేస్తూ ఉంటాను.
దానివల్ల దాని టేస్ట్ ఏమీ పోదు, దట్టు తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. సో అలా శివరాత్రికి నా పూజ, నా పునస్కారం ఏదైతే ఉందో మొత్తం అలా కంప్లీట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయి దేవుడికి బాబు ముందు పూజ చేశాడు. వాడు చేసిన తర్వాత ఇంకొంచెం నూనె వడ్డించుకొని నేను ప్రసాదం పెట్టుకొని పూజ చేసుకున్నామన్నమాట. ఇంకా అలా పప్పుచారు కూడా తాలింపు వేసుకున్నాను. సో 12 అయిపోయిందని చెప్పేసి ఒక బనానా కూడా తినేసి ఇక 2 o'clockకి లంచ్ అనేది ఫినిష్ చేసామండి. మార్నింగ్ నుంచి ఇంకా ఏం తినలేదు, టీ తాగానులేండి. సో అదనమాట. ఏదైనా మన మనసుకు తృప్తిగా మన మనశ్శాంతి కలగాలే కానీ ఎన్ని ఉన్నా కానీ ఒక్కొక్కసారి మనశ్శాంతి ఉండదండి. సో మన మనసుకి తగ్గట్టుగా భగవంతుడిని సేవించుకోవడం అనేది దీని ప్రధాన ఉద్దేశం. మీరు ఎలా మీ పండుగని సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటిదనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నా అభిప్రాయం అందరినీ ఫాలో అవ్వమని కాదు, జస్ట్ నా మనసుకి అనిపించిన తాత్పర్యం ఏదైతే ఉందో నేను పాటించింది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంతకు మించి ఇంకేమీ లేదండి. సో ఫైనల్గా వచ్చి పప్పుచారు is ready. తొందరగా ఈవినింగ్ కల్లా అయిపోయిందండి ఆ రోజు పప్పుచారు అయితే. సో ఇలా నా ఫెస్టివల్ని కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది నా అభిప్రాయం కానీ నా ఆలోచన కానీ తప్పుపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎవరి మనస్తత్వానికి ఎవరి అనుగుణంగా వాళ్ళ టయాన్ని బట్టి చేసుకోవడం అనేది తాత్పర్యం. అన్యథ మరోలా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలండి. నమస్తే. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఉంటానండి మరి. ధన్యవాదాలు.